రాష్ట్ర బీసీసీఎల్ కార్యనిర్వాహక కార్యదర్శి చెరువుపాటి మధు రావాల్సిందిగా కోరుతున్నాం. రాష్ట్ర యువత ప్రధాన కార్యదర్శి బెజవాడ ప్రసాద్ గారు, రాష్ట్ర ముస్లిం మైనారిటీ రఫీ గారు, అలాగే ఎస్ఎస్ఎల్ కార్యనిర్వాహక కార్యదర్శి చంద్రబాబు కొండయ్య గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ ఉన్నాం. ఈరోజు మనం అందరం కూడా హర్షించదగిన విషయము, కొత్తగా ఏర్పాటైనటువంటి ఉమ్మడి ప్రభుత్వంలో అన్ని వర్గాల వారికి సముచిత ప్రాధాన్యం ఇచ్చే క్రమంలో భాగంగా మన గుడ్లూరు మండల పార్టీ అధ్యక్షులు జనిగర్ల నాగరాజు గారు మనందరికీ తెలిసినట్టే గత రెండు పర్యాయాలుగా కూడా మండల పార్టీ అధ్యక్షులుగా పనిచేసి రాజకీయ నేపథ్యం ఉన్నటువంటి కుటుంబం నుంచి వచ్చి ఈ రోజున పార్టీ ఘన విజయంలో ప్రధాన పాత్ర పోషించి బీసీ సామాజిక వర్గంలో ఒక ప్రముఖ వ్యక్తిగా కందుకూరు నియోజకవర్గంలో గుర్తింపు తెచ్చుకుని అందరికీ కూడా ప్రజలందరికీ చేదోడు వాదోడుగా కూడా పార్టీ కార్యకర్తలకు ఎప్పుడు అందుబాటులో ఉంటూ సలహాలు సూచనలు ఇస్తూ ముందుకు నడిపిస్తూ ఉన్నటువంటి జనిగర్ల నాగరాజు గారికి వారి సేవలను గుర్తించి మన గౌరవ ఎమ్మెల్యే గారు రాష్ట్ర స్థాయిలో మన నియోజకవర్గంలో కష్టపడే వ్యక్తులు కూడా సముచిత స్థానం ఉండాలనే మంచి ఉద్దేశంతో రాష్ట్ర యాదవ కార్పొరేషన్లో ఒక డైరెక్టర్ గా నియమించినందుకు ముందుగా ఎమ్మెల్యే గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇదే విధంగా ఇంకా వివిధ కార్పొరేషన్లలో ఇంకా అవకాశం ఉన్నంత వరకు కూడా కష్టపడే వారికి మంచి మంచి అవకాశాలు కల్పిస్తారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ముందుగా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి రాష్ట్ర మైనారిటీ సెల్ కార్యనిర్వాహక కార్యదర్శి అధికార ప్రతినిధి రఫీని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
సభా వేదికని అలంకరించిన గౌరవనీయులు మన శాసనసభ్యులు శ్రీ
ఈరోజు మన అందరం అందరికీ కూడా మన కందుకూరు నియోజకవర్గం తరపున చాలా ఆనందకరమైన రోజు. అదేవిధంగా నాకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర యాదవ కార్పొరేషన్ డైరెక్టర్గా అవకాశం కల్పించినందుకు మన కందుకూరు నియోజకవర్గ యువ నాయకులు, young and dynamic leader M L A Inturi Nageswararao గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే నేను ఈరోజు ఈ స్థాయిలో ఉన్నానంటే, నాకు ఈ అవకాశం వచ్చిందంటే అది గుడ్లూరు మండలంలో ఉన్న ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా నేను మండల పార్టీ అధ్యక్షుడిగా ఎన్నికైనప్పుడు కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా చిన్న వయసులో అవకాశం కల్పించి నాకు సపోర్ట్ చేశారు. అదేవిధంగా ఆ రోజు నుంచి కూడా రెండు వేల పదిహేనులో నన్ను గుడ్లూరు మండల పార్టీ అధ్యక్షులుగా నియమించారు. రెండు వేల పదిహేను నుంచి కూడా ఈ రోజు వరకు మండల పార్టీ అధ్యక్షులుగా పార్టీకి పనిచేస్తూ వస్తున్నా. ప్రతి విషయంలో గుడ్లూరు మండలంలో ఉన్న నాయకులు, కార్యకర్తలు అందరూ నాకు సపోర్ట్గా నన్ను ముందుండి ఏదైనా చిన్న చిన్న పొరపాట్లున్నా అందరం కలిసి గుడ్లూరు మండలంలో ఐక్యమత్యంగా చర్చించుకొని పార్టీ కార్యక్రమాల్లో ముందుకు వెళ్ళాం. ఈ అవకాశం నాకు ఈ రోజు వచ్చిందంటే గుడ్లూరు మండలంలో కూడా నాకు చిన్న వయసులో మండల పార్టీ అధ్యక్షుడిగా అవకాశం కల్పించినందుకు గుడ్లూరు మండల నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా పేరు పేరున పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ అవకాశం నాకు మన ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు గారు కల్పించినందుకు వారికి కూడా పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఆనాడు జ్యోతిరావు పూలే గారికి విగ్రహం దగ్గర ఆ రోజు వెళ్ళినప్పుడు మన ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు గారు కందురు కందుకూరు నియోజకవర్గంలో బీసీలు ఎక్కువ శాతం ఉన్నారు, వారికి అధిక ప్రాధాన్యత కల్పించి మంచి ఉన్నత స్థాయిలో మంచి పదవులు ఇస్తారని చెప్పి కూడా చెప్పారు. మాట ప్రకారం తూచా తప్పకుండా ఈరోజు మన కందుకూరు నియోజకవర్గ బడుగు బలహీన వర్గాలకు ఈ అవకాశం కల్పించినందుకు కందుకూరు నియోజకవర్గం తరఫున అందరం కూడా ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఆ రోజు మొన్న రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో కందుకూరు నియోజకవర్గానికి బుర్రా మధుసూదన మధుసూదన్ యాదవ్ నియమించారు వైఎస్ఆర్సీపీ క్యాండిడేట్ గా. కొంతమంది బీసీలో కూడా కొంతమంది ఉన్నారు. బుర్రా మధుసూదన్ యాదవ్ టికెట్ ఇచ్చారు కదా, ఈ అవకాశం రాదు, బుర్రా మధుసూదన్ యాదవ్ కందుకూరు నియోజకవర్గంలో గెలిపించాలి, కానీ కులం అంతా ఏకమై బుర్రా మధుసూదన్ యాదవ్ చేయాలని చెప్పి చాలా మంది ఎన్నో ఒత్తిళ్లు ఎన్నో ఇబ్బందులు కూడా పెట్టారు. మేము ఒకటే నినాదంతో ఒకటే ఆలోచనతో ముందుకు సాగుతున్నాం. మా నాయకుడు ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు గారు గత రెండు సంవత్సరాల కిందట ఇన్ఛార్జి తీసుకున్నప్పుడు అందరం కూడా ఏకతాటిగా కందుకూరు నియోజకవర్గంలో అడుగు పెట్టిన మొదటిసారి కందుకూరు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి ఇంటూరి నాగేశ్వరరావు గారిని ఒక బీసీ నాయకుడిగా నేను గర్వంగా చెప్పాను. అలాగే కందుకూరు నియోజకవర్గంలో అత్యధిక మెజారిటీతో చరిత్ర తిరగరాసి పద్దెనిమిది వేల ఐదు వందల యాభై ఎనిమిది ఓట్ల మెజారిటీతో మనందరం కూడా కష్టపడి మన ఎమ్మెల్యే గారిని గెలిపించుకున్నాం. ఏ రోజు కులాలు కూడు పెట్టవు, కులాన్ని చూసి ఓట్లు వేయకూడదు. మనకి తెలుగుదేశం పార్టీ బడుగు బలహీన వర్గాలను ఈ స్థాయికి తీసుకొచ్చిందంటే ఆనాడు ఎన్టీఆర్, తర్వాత మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు అత్యధిక ప్రాధాన్యత కల్పించిన నాయకుడు ఎవరైనా ఉన్నారంటే మన మన నాయకుడు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. తిరుపతి కలియుగ దైవం వెంకటేశ్వర స్వామికి టీటీడీ చైర్మన్ గా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ లో ఉన్నప్పుడు ఒక యాదవుడికి చైర్మన్ ఇచ్చిన ఘనత అది మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి సాధ్యం అని చెప్పి ఈరోజు తెలియజేస్తున్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న ఐదు సంవత్సరాలు టీటీడీ పాలక మండలి మొత్తం ఆయన సామ్రాజ్యాన్నే కొనసాగించారని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అలాగే ఈ కందుకూరు నియోజకవర్గంలో మేము ఆనాడు ఒకటే చెప్పాం, గుడ్లూరు మండలంలో కూడా కొన్ని గ్రామాల వాళ్ళు బుర్రా మధుసూదన్ యాదవ్ ఏదో బంధుత్వం ఉందని చెప్పి కొన్ని కొన్ని మాటలు మాట్లాడితే ఒకటే చెప్పాం, మా నినాదం.
తెలుగుదేశం పార్టీ మాకు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి, ఇక్కడ కందుకూరు నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఇంటూరు నాగేశ్వరరావు గారిని మేమందరం కూడా కలిసి కష్టపడి పనిచేసి గెలిపించుకుంటామని చెప్పి కూడా మాట ప్రకారం అందరం కష్టపడి పనిచేశాం. ఇక్కడ పాజర్ల కోటేశ్వరరావు గారు ఉన్నారు. ఆయన్ని కూడా కొంతమంది ఇబ్బందులు పెడితే బీసీలు ఏదైనా వేరే ఆలోచనతో ఉంటారని చెప్పి ఆ రోజు ఎమ్మెల్యే గారి దగ్గరకు వచ్చి వాళ్ళ మనవళ్ళ మీద ప్రమాణం చేసి ఎలాంటి ఆలోచనలు వద్దు, మేము అందరం తెలుగుదేశం పార్టీకి పనిచేస్తామని చెప్పి కూడా పాజర్ల కోటేశ్వరరావు గారు తెలియజేశారు. అదేవిధంగా ఎక్కడా ఎవరి ఎన్ని ఇబ్బందులు పెట్టినా ఎక్కడా తల వంచకుండా ఫస్ట్ నుంచి కూడా బడుగు బలహీన వర్గాలు అందరం కూడా తెలుగుదేశం పార్టీకి కంచుకోటగా ఉన్నాం. అలాగే అందరం కూడా కష్టపడి పనిచేశాం. మన గుడ్లూరు మండలం ఎప్పుడూ రాని మెజారిటీ మన ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు గారి మీద నమ్మకంతో ఐదు వందల యాభై ఓట్ల మెజార్టీ గుడ్లూరు మండలంలో మనందరం కూడా ఎవరో ఒకళ్ళు కష్టపడితే వచ్చింది కాదు. ప్రతి గ్రామంలో ప్రతి నాయకుడు, ప్రతి కార్యకర్త, ప్రతి ఓటరు కష్టపడితేనే మన గుడ్లూరు మండలంలో ప్రతి గ్రామంలో మెజార్టీ వచ్చింది. గుడ్లూరు మండల చరిత్రలో ఎప్పుడూ మెజార్టీ రాలా. అలాంటిది ఇంటూరి నాగేశ్వరరావు గారి మీద నమ్మకంతో మనందరం కష్టపడి పనిచేశాం, గెలిపించుకున్నాం. ఈ రోజు ఏ పని ఉన్నా ఆయన దగ్గరికి నేరుగా వచ్చి పని చేయించుకోగలుగుతున్నాం. అవసరం ఉండే అర్ధరాత్రి ఫోన్ చేసినా స్పందిస్తున్న వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే మన ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు గారు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. ఈ కందుకూరు నియోజకవర్గంలో రెండో స్థానంలో ఉన్న యాదవులకి ఏ పదవైనా ఆనాడు ఉన్న ఎమ్మెల్యే కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ అవకాశం కల్పించిన పరిస్థితి లేదు. ఆనాడు కూడా రెండు వేల తొంభై తొమ్మిది రెండు వేల నాలుగు మధ్యలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఉన్నతమైన పదవి కందుకూరు మా వ్యవసాయ మార్కెట్ యార్డ్ చైర్మన్ బీసీలకు ఇచ్చిన ఘనత కూడా తెలుగుదేశం పార్టీ అని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. బడుగు బలహీన వర్గాలు రాజకీయంగా కానీ ఆర్థికంగా కానీ అన్ని విధాలా ఎదగాలన్నా, ఒక నాయకత్వ లక్షణాలు మనకి రావాలన్నా అది ఒక తెలుగుదేశం పార్టీతోనే సాధ్యం అని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. అలాగే మన ఎమ్మెల్యే గారు ప్రత్యేకంగా గుర్తించి నాకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర యాదవ కార్పొరేషన్ డైరెక్టర్ గా అవకాశం కల్పించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ బాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎన్డీఏ కూటమి తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, ఇంటూరు నాగేశ్వరరావు గారి నాయకత్వం, ఇంటూరు నాగేశ్వరరావు గారి నాయకత్వం. అలాగే ఒక చిన్న మనవి, మన గుడ్లూరు మండలంలో అందరం కూడా చాలా బాగా కష్టపడి సభ్యత్వాలు చేయిస్తున్నాం. కొంచెం సర్వర్ల ప్రాబ్లం వల్ల కానీ, చిన్న చిన్న పొరపాట్ల వల్ల కానీ ఒక ఐదారు పంచాయతీలు కొంచెం స్లోగా ఉన్నాయి. అవి కూడా రెండు మూడు రోజుల్లో వీల.
ఇంకెవరన్నా సోదరులు ఎవరన్నా ఎమ్మెల్యే గారు మాట్లాడబోయే ముందు ఇంకెవరన్నా ఉంటే
నేను ఇక్కడ ఎమ్మెల్యే మీటింగ్ ఇంటికి రాలేదు. నేను ఎమ్మెల్యే ప్రోగ్రాం కలుసుకుంటా.
ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన గౌరవ శాసనసభ్యులు శ్రీ ఇంటూరు నాగేశ్వరరావు గారిని తమ సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతూ ఉన్నాం.
ఎంతమంది వచ్చి అన్న సంబంధంగా
అందరికీ నమస్కారం. ఈరోజు సోదరుడు జనగార్ల నాగరాజు గారిని రాష్ట్ర యాదవ కార్పొరేషన్ డైరెక్టర్గా నియమించినందుకు జాతీయ పార్టీ అధ్యక్షులు ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, మన యువ నాయకులు లోకేష్ బాబు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమం మీ అందరితో పంచుకోవడం చాలా సంతోషం.
సరే, ఆనా చేసినప్పుడు చెప్తాలే. సరే సరే.
పక్క నియోజకవర్గానికి, కావలి నియోజకవర్గానికి వైఎస్ఆర్ కార్పొరేషన్లో ప్రవేశం కల్పించి నెల్లూరు పార్లమెంట్లో కోవూరు నియోజకవర్గానికి కూడా అవకాశం కల్పించారు ఈరోజు కార్పొరేషన్లో. నాకు ఇమీడియట్గా కోపం వచ్చింది, ఇమీడియట్గా పార్టీ ఆఫీస్కి వెళ్ళాను. మధ్యలో జూనియర్ ఎమ్మెల్యేని కొత్తగా ఎమ్మెల్యేగా అవకాశం ఇచ్చారు. నాకు అందుకు నియోజకవర్గ ప్రజలు స్టేట్ బాడీలో కంపల్సరీగా మాకు పోస్ట్ ఇవ్వాలి అని చెప్పి నేను గట్టిగా మాట్లాడడం జరిగింది. ఇమీడియట్గా ఆ రోజే యాదవ్ కార్పొరేషన్ నాగరాజు నన్ను ఎప్పుడు ఒక మాట కూడా అడిగారు, అన్న నాకు ఇక్కడి నుంచి ప్రమోషన్ అని చెప్పి. నేను కంపల్సరిగా ఈరోజు అదే రోజు ఎంతో ఒక వన్ అవర్ ముందే వెళ్ళాను పార్టీ. ఆ రోజు యాదవ్ కార్పొరేషన్ డైరెక్టర్ అనౌన్స్ చేస్తా ఉన్నారు. అడిగారు ఎవరు పేరు అని చెప్తే అది ఇమీడియట్గా నేను నాగరాజు కూడా చెప్పలా. టీవీలో అనౌన్స్ అయిన తర్వాత నాకు మన వాళ్ళు ఎవరో ఫోన్ చేశారు, నాగరాజు పేరు ఇచ్చారు యాదవ్ కార్పొరేషన్ డైరెక్టర్. ఎందుకంటున్నామంటే తెలుగుదేశం పార్టీ ఈ నియోజకవర్గంలో నా కోసం ఎంత కష్టపడిన వ్యక్తుల్లో నాగరాజు కూడా ఒకరు. ఎందుకంటున్నానంటే ఇన్ఛార్జ్ వచ్చినప్పటి నుంచి నాతో పాటు కలిసి ప్రయాణం చేసి ఈ నియోజకవర్గంలో చాలాసార్లు అనేవాడు నాగరాజుని, స్లోగా ఉంటావు నాగరాజు, నాకంటే చిన్నోడు పిల్లగా కింద ఇట్లా ఉంటే కుదరదయా, మనం ఫాస్ట్గా ఉండాలి. సమన్వయంతో మండలంలో అందరినీ కలుపుకొని చిన్న చిన్న సమస్యలు ఉన్నా కూడా సర్దుకుంటూ ఎట్టి ఆ రోజు గుడ్లూరు మీటింగ్లో మీ అందరి మధ్యలో చెప్పడం జరిగింది, మీ అందరూ కూడా గుర్తుండాలి. గుడ్లూరులో మెజార్టీ తీసుకొచ్చే బాధ్యత మేము అందరం కలిసి తీసుకుంటామని చెప్పి ఆ రోజు చెప్పడం, అదే మీరు కూడా అదే కష్టపడి నా గెలుపులో గుడ్లూరు మండలంలో కూడా మెజార్టీ వచ్చింది. నేను చాలా సంతోషపడ్డాను. కొంతమంది అనేక అనేక రకాలుగా ప్రలోభాలకు గురి చేసినా కూడా ఇందాక సోదరు నాగరాజు చెప్పినట్లు ఎవరు కూడా ఎక్కడ కూడా పార్టీ కమిటెడ్ కంటే కమిట్మెంట్గా పనిచేసి నా గెలుపులో కీలక పాత్ర పోషించింది. ఎప్పుడూ రాని మండలం మెజార్టీ రాని మండలంలో కూడా మెజార్టీ తీసుకొచ్చాను. గుడ్లూరు ప్రజలకు ఎప్పుడూ కూడా రుణపడి ఉంటానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఈరోజు ఇవే కాదు ఇంకా మూడు నాలుగు కార్పొరేషన్ కూడా రావాల్సిన అవసరం ఉందని చెప్పి చెప్పడం కూడా జరిగింది. తప్పకుండా మీరందరూ కూడా నా సోదరుడు చెప్పినట్లు కమ్యూనిటీ ఫీలింగ్ కూడా ఎవరికి కలిగి కనీసం ఆ ఆలోచన కూడా రాకుండా నన్ను కూడా మీ కుటుంబ సభ్యుడిగా భావించి నాకు ఓట్లు వేసినందుకు ముందుగా యాదవ్ సోదరులకి చేతులెత్తి నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఎందుకన్నా అంటే సేమ్ కమ్యూనిటీ సేమ్ కమ్యూనిటీ అని చెప్పి కొంత రెచ్చగొట్టినా కూడా నేనైతే భయపడలేదు. కానీ చెబుతా ఉన్నారు ఏదన్నా గుడ్లూరు ఉలవపాడు మండలంలో ఏం జరుగుతుందో నాకు పై పార్టీ ఆఫీస్ నుంచి ఫోన్ చేస్తూ ఉండేవాళ్ళు. ఏం జరగదు సార్, మన మన వాళ్ళు గట్టిగా ఉన్నారు, అక్కడ ఉండే నాయకత్వం మీద నాకు నమ్మకం ఉందని చెప్పి నేను కూడా పై పార్టీ ఆఫీస్ నుంచి చెప్పడం కూడా జరిగింది. వాళ్ళ ఆలోచన విధానం గుడ్లూరు మండలం ఉలవపాడు మండలంలో ఏదో జరిగిపోతుందని చెప్పి పార్టీకి భయపడిన పరిస్థితి. ఆ పరిస్థితుల నుంచి మీరందరూ కూడా తెలుగుదేశం పార్టీకి ఒక క్రమశిక్షణ గల నాయకులు కార్యకర్తలు అని చెప్పి నిరూపించారు. ఈ సందర్భంగా మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ రోజు తెలుగుదేశం పార్టీ గెలిచి ఆరు నెలలుగా వస్తా ఉంది. తప్పకుండా సోదరులందరికీ కూడా చెబుతున్నా ఈ సందర్భంగా, ఎవరైతే తెలుగుదేశం పార్టీ కోసం కష్టపడ్డారో, ఎవరైతే నా గెలుపు కోసం కష్టపడ్డారో వాళ్ళందరినీ కూడా ఎక్కడ కూడా మర్చిపోనని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఈ రోజు కొంతమందికి అవకాశాలు రావచ్చు, రేపు కొంతమందికి అవకాశాలు రావచ్చు, ఆ తర్వాత ఇంకొంతమందికి అవకాశాలు రావచ్చు. తప్పకుండా తెలుగుదేశం పార్టీ ఈ నియోజకవర్గంలో రేపు రాబోయే ఎలక్షన్లో అపోజిషన్ పార్టీ పోటీ చేసేదానికి కూడా భయపడే విధంగా మనందరం కూడా కష్టపడి తెలుగుదేశం పార్టీని కాపాడుకుంటూ, అలాగే తెలుగుదేశం పార్టీ కోసం కష్టపడిన కార్యకర్తలు కూడా కాపాడుకుంటూ ముందుకు పోదామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, సోదరు నాగరాజు గారి నాగరాజుకి చిన్న వయసులోనే స్టేట్ కార్పొరేషన్ డైరెక్టర్ ఇప్పించడం, ఇంకా ముందు ముందు రోజుల్లో ఇంకా మంచి పదవులు రావాలని ఆశిస్తూ ఈరోజు మనందరం కూడా ఏ మనం కావాలనుకుంటే మన చోట మనం చేసే పనిని బట్టి, మనం చేసే విధానాన్ని బట్టి పదవులు కానీ ఇంకా వ్యాపారాల్లో కానీ ముందుకు పోతూ ఉంటాం. సోదరులు అందరూ కూడా ఏవైతే నా మీద నమ్మకం పెట్టుకొని నన్ను ముందుకు నడిపించి నా గెలుపులో మీరందరూ కూడా కీలక పాత్ర పోషించారు. ఈరోజు పార్టీ రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు మీకు తెలుసు, ఆర్థిక వనరుల పరిస్థితులు ఎట్లున్నాయో తెలుసు. నేను కూడా రేపు మండేనో ట్యూస్డేనో ప్రెస్ మీట్ పెడతా. మంత్రులందరూ కూడా అందరూ కూడా మనకు ఎంతో కొంత రిలేషన్ మంత్రులే. తప్పనిసరిగా ఈ నియోజకవర్గ అభివృద్ధిలో ఇరవై నాలుగు గంటలు కష్టపడతాను, మీ అందరి మన్ననలు పొందే విధంగా నేను నడుచుకుంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈరోజు సోషల్ మీడియాలో అనేక రకాలుగా ఈరోజు కూడా చూసాం సాక్షి పేపర్లో షాడో ఎమ్మెల్యేలు, షాడో మండల పార్టీ నాయకులు, ఊరికి షాడో లేడు. ఇక్కడ ఇంకో నాయకులు తెలుగుదేశం పార్టీ నాయకులు ఉంటారు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఉంటారు, మధ్యలో ఎవరు ఉండరని చెప్పి సాక్షి మీడియాకి ఇంకా కూడా పదకొండు సీట్లు ఇచ్చి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా నోరు మూసుకొని కూర్చోబెట్టిందని చెప్పి కూర్చోబెట్టిన పరిస్థితి ఉంటే ఇంకా కూడా వాళ్ళ బుద్ధి రాని పరిస్థితి. లాస్ట్ పిఎస్సి చైర్మన్ కి టెన్ పర్సెంట్ ఓట్లు ఉండాలి, పద్దెనిమిది ఓట్లు ఉండాలి. వీళ్ళకి గెలిచింది పదకొండు ఓట్లు అయితే పోటీ చేసి కనీసం ఓట్లు కూడా రాని చేతగాని పార్టీ ఏదన్నా ఉందంటే ఈ వైసీపీ పార్టీ అని చెప్పి సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. అంటే వాళ్ళ ఆలోచన.
కొంచెం పక్క జరగండి మురళి, మీరు కొంచెం పక్క జరగండి.
అటు నేను కాదు, నాకేం పని, నేను ఆడ.
అడ్డమా? ముందు ముందు రాబాకండి అన్న, ముందు రాబాకండి, వెనక నుంచి రండి కొంచెం అన్న, స్పీడ్ తీసుకుంటా. వెనక వెనక్కి వచ్చేస్తా, వెనక్కి వచ్చేస్తా. ఓకే.